నీకు కొద్ది పెద్ద ఉన్నట్టున్నాయి ఇవి?
ఉన్నాయి.
నీకు కొద్ది పెద్ద ఉండా, చిన్న ఉండా?
పెద్దగా.
పెద్ద ఉండా? తూర్పు.
తూర్పే.
ఎట్లా ఉన్నాయి రేటు ఇప్పుడు?
1.5 చెప్పిన.
1,05,000. ఎవరైనా అడిగిరే మళ్ళీ వచ్చి?
అడుగుతారు.
ఎట్లా అడుగుతారు?
90, 90 వరకు అడుగుతారు.
90, 95 వరకు అడిగినరు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
ఒక రెండు తక్కను, ఒకటి తక్కన అయితే ఇస్తా.
98,000 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
నందిగామ.
నందిగామ మండల్?
కొత్తపల్లి.
కొత్తపల్లి మండల్, నందిగామ, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
వెంకట.
వెంకట. బాగుతాయి పని?
పని పోతాయి. ఎక్కడ అడిగినా పోతాయి అన్న పని.
ఎక్కడ అంటే రెండు దిక్కులు అవుతా?
రెండు దిక్కులు అవుతాయి.
బాగోతాయి.
రెండు దిక్కులు బాగుతాయి.
టూ సైడ్ పోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది.
95 05 86 1007.
95 05 86 1007. Nandigama, Kothapalli, Narayanpet జిల్లా. ఈ వెంకటాయని కాంటాక్ట్ చేయొచ్చు. మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ప్రతి బుధవారం జరిగే ఈ దేవరకద్ర మార్కెట్లో.
పని గ్యారంటీ పోయి ఎక్కడ.
పని అయితే గ్యారంటీ అట. నచ్చితే అన్ని కడాలు వేసి ఎన్నేళ్ళ?
రెండేళ్ళ.
2 ఏళ్ళు అవుతుంది కడాలు వేసి కూడా. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. షేర్ వేసి 2 ఏళ్ళు అవుతుంది.